జై శ్రీరామ్ అందరికీ. సో ఇంతకుముందు మనిషి వాలకాన్ని బట్టి వీళ్ళు పిచ్చివాళ్ళ మంచివాళ్ళ అనేది ఒక నిర్ణయానికి వచ్చేవాళ్ళం. పిచ్చివాళ్ళైతే వాళ్ళ పిచ్చి ప్రవర్తన, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, అలానే వాళ్ళు చేసే వ్యవహార శైలి, వాళ్ళ బట్టల తీరు, వాళ్ళ దాన్ని బట్టి ఓ అమ్మో వీళ్ళు పిచ్చివాళ్ళలాగా ఉన్నారు, వీళ్ళకి దూరంగా ఉండాలి అని చెప్పేసి ఒక అంచనాకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు పిచ్చివాళ్ళు ఎలా ఉంటున్నారంటే మెంటల్ హాస్పిటల్లో ఉండే పిచ్చివాళ్ళు ఒక తీరైతే, బయట అందరి మధ్యలో అందరిలాగానే ఉండే పిచ్చివాళ్ళు ఇంకొంతమంది అనమాట. వీళ్ళ మెంటల్ శకలు ఎలా ఉంటాయి అంటే చేసిన దాన్ని మళ్ళీ చేయడం, చెప్పిన దాన్ని మళ్ళీ చెప్పడం, ఇక ఆడాడ ఆడాడాడ ఏదో కొత్తవి కలిపేసి చెప్పింది చేసి చేయకుండా, తర్వాత చేసేది చెప్పకుండా కలగాపులగం చేసేవి. ఇలాంటి పిచ్చివాళ్ళు జనాలను నమ్మించి మోసం చేయడానికి ముందే వస్తున్నారనమాట. అయితే ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు మనకైతే తెలిసి ఉండాలన్నమాట. తెలియకపోతే మాత్రం ఈజీగా పిచ్చి వాళ్ళ బుట్టల్లోనే ఎక్కువ పడతాం, మంచి వాళ్ళ బుట్టల్లో పడం. కానీ పిచ్చోళ్ళ బుట్టల్లో మాత్రం చక్కగా మనమైతే పడిపోయి కూర్చుంటాం అనమాట. ఏదో అంటారు చూసారా, గేలానికి చిక్కిన చేపల్లాగా విలవిల్లాడిపోతారనమాట. అటు గేలం వదలలేము, ఇటు నీళ్లు మన దగ్గర ఉండవు, మనం ఇంకా అటు ఇటు కాని పరిస్థితుల్లో మనం పోతాం అనమాట. అంత దరిద్రంగా ఉంటుంది ఇలాంటి పిచ్చి వాళ్ళ చేతుల్లో పడితే. ఎప్పుడు ఎక్కడా చూడదా అంటే ఇలాగా ఏదో మీకు ఒక చెట్టు తెలుసా అండి, టచ్ మీ not అని చెప్పేసి ఇంగ్లీష్లో అంటారు. ముట్టుకుంటే ముడుచుకుపోతుంది అనమాట చెట్టు. అది నాకు తెలిసి దాదాపు నేను చూసి కూడా దాన్ని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే అయ్యి ఉంటుందండి. మేము టూర్కి వెళ్తున్నాం అనమాట. అప్పుడు ధర్మస్థల, కుకుటేశ్వర్ సో ఆ సరౌండింగ్స్లో మేము టూర్కి వెళ్తున్నాము. టూర్కి వెళ్ళినప్పుడు మాకు పదిహేను ఏళ్ల క్రితం అంటే ఇంత నాలెడ్జ్, ఇంత సోషల్ మీడియా అప్పుడు లేవు. అట్లీస్ట్ ఒక ఫోన్స్ కూడా అట ఈ ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా అప్పుడు చాలా తక్కువలో, అంటే స్టార్టింగ్ అవుతూ ఉన్నాయి. చాలా చిన్న పీస్ కూడా ఇరవై వేలు ముప్పై వేలు నడుస్తున్న రోజులు. ఓన్లీ నార్మల్ చిన్న ఫోన్లు, నోకియా ఫోన్స్ ఉంటాయి చూడండి, అలాంటి ఫోన్స్ మాత్రమే ఉండేవి. అయితే అప్పుడు ఇంకా ఇలా టూర్కి వెళ్తున్నప్పుడు అప్పుడు మేము టూర్కి తీసుకెళ్ళిన డ్రైవర్ అయితే చూపించాడనమాట మా అందరికీ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చూపించాడు. ఇది ఇలా ఉంటుందండి టచ్ మీ not, తెలుగులో అత్తిపత్తి చెట్టు అంటారు, సో ఇంగ్లీష్లో టచ్ మీ not అంటారు. మీకు ఆకులు ఇలా ముడుచుకుపోతాయంటే అదేదో పెద్ద వండర్ అన్నట్టు చాలా ఆశ్చర్యంగా చూసాం. ఓహో ఇలాంటి చెట్లు కూడా ఉంటాయా, అసలు ఇది ఎప్పుడు చూడలేదే, ఇలాంటి చెట్టు మన దరిదాపుల్లో ఎందుకు లేదు, ఇటువైపు మాత్రమే ఎందుకుంది అని అప్పుడు చా అసలు చూసినందుకే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యాం. అది కెమెరాలో బంధించాలని కానీ ఏది లేదు, ఎందుకంటే మన దగ్గర ఆ ఫెసిలిటీ లేదు కదా. సో అది మనకేం తెలియదు అనమాట. కళ్ళతో చూస్తే చాలా ఆనందించేసాను అనమాట. కానీ పదిహేను ఏళ్లల్లో చాలా వరకు సోషల్ మీడియా వచ్చింది, ఆండ్రాయిడ్ ఫోన్స్, ఐఫోన్స్, కెమెరాలు, ఇలాగా అసలు ఆ ఏ మాత్రం మొక్కల గురించి అవగాహన లేని వాళ్ళు కూడా మొక్కల గురించి ఎలా చేయాలి ఏంటి అనేది చెప్పగలుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ అంతా ఇందులోనే వస్తుంది.
ఇలా వస్తున్నప్పుడు చక్కగా వాళ్ళు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకొని చెప్పగలుగుతున్నారు. ఇంకేదో అప్పుడు మేమేదో ఆశ్చర్యపోయినట్టు అప్పుడు చూ అప్పుడంటే ఒక అర్థం ఉందండి, అప్పుడు ఏది లేదు కాబట్టి చెప్పేవాళ్ళు కూడా లేరు కాబట్టి చెప్పినప్పుడు చూస్తే సంతోషంగా అనిపించేది. అరే ఇప్పుడు చెప్తుంటే సోదిగా అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? మేము ఏమన్నా చూడనివా, చెయ్యనివా, లేకపోతే ప్రపంచంలో ఏమన్నా తెలియని వింత చూపిస్తున్నారా మీరు? అప్పుడు ఏదైనా తెలియని వింత చూపించారనుకోండి, అమ్మో అనుకుంటే అందరు ఆశ్చర్యపడి చూస్తారు. ఆ చెట్టు ఇప్పుడు అందరికీ చిన్న పిల్లలకు కూడా తెలుసు ఆ చెట్టు ఏంటిది, అసలు అది చేసే పని ఏంటిది అని. అరే వాటి మీద కూడా ఒక వీడియోలు చేసి బతికేస్తున్నారు జనాలు. అది కూడా మళ్ళీ ఐదు నిమిషాలు మాట్లాడారా మళ్ళీ అదే వీడియోని మళ్ళీ రీటెలికాస్ట్ అంటే వెంటనే మళ్ళీ అదే వీడియో పెట్టేసి ఏదో నేను ఏదో కొత్తగా చూశాను, నేను ఏదో కొత్తగా సాధించేశాను, మన దగ్గర మాత్రమే పెరుగుతుంది అని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నాలు అనమాట. మరి ఇలాంటి పిచ్చోళ్ళని మనం ఏమనాలండి? వీళ్ళకంటూ మెంటల్ హాస్పిటల్స్ కానీ ఏవీ లేవు. దీనికి ఏంటో చెప్పనా, ఇలాంటి పిచ్చి కుదరాలంటే ఒక డాక్టర్ వల్లే అవుతుందండి. అది మనలాగా నార్మల్గా మాట్లాడే మనుషులు ఇలాంటి వాళ్ళ వల్ల ఇలాంటి పిచ్చితనం అనేది తగ్గదనమాట. దీనికి పిచ్చి తగ్గాలంటే, ఇలాంటి వాళ్ళకి పిచ్చి తగ్గాలంటే ఏంటో చెప్పనా, యూట్యూబే యూట్యూబే సరైన డాక్టర్ అనమాట. కొన్ని కొన్ని రూల్స్ తీసుకొచ్చి కొన్ని కొన్ని షరతులు విధించి వదిలేస్తే అప్పుడు వీళ్ళ తిక్క కుదురుతుంది. అది విధించినంతకాలం, డాక్టర్ సరైన ట్రీట్మెంట్ చేయనంతకాలం పిచ్చి ముదిరిపోద్ది కానీ తగ్గదు కదా. ఎందుకంటే మెడిసిన్ కూడా ఇవ్వకపోతే చాలా కష్టం కదా. ఇక మెడిసిన్ అంటారా, మనలాంటి వాళ్ళ రూపంలో అంతో ఇంతో మీద పడతా ఉంటుంది, కాస్త కాస్తనో కూస్తనో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మారుతారు. ఎందుకంటే మనం ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నప్పుడు ఒకసారి అంటే వదిలేస్తారు కానీ నాలుగు సార్లకైతే పట్టించుకొని మారడానికైతే ప్రయత్నిస్తారేమో అని మన ఆశ అనమాట. సో అలాగా పిచ్చి పిచ్చి వేషాలన్నీ ఎక్కువైపోతున్నాయండి జనాలకి నిజంగా. రోజు రోజుకి ఇలా మారిపోతున్నారు ఏంటండి. పిచ్చి చెట్ల గురించి మళ్ళీ ప్రమోషన్స్, ఏం ప్రమోషన్స్, పాడైన ప్రమోషన్స్. వాళ్ళు అంత పెద్దగా స్టార్ట్ చేసేవాళ్ళు వాళ్ళకి వాళ్ళు విడిగా ప్రమోట్ చేసుకోలేరా అండి? ఇంకా ఎక్కడ మన దగ్గరలో ఇక బర్రె పరిగెత్తుతున్నా, దున్న పరిగెత్తుతున్నా, కోతి పరిగెత్తుతున్నా మనమే వాటి గురించి పట్టించుకొని ప్రమోషన్ చేస్తా కూర్చోవాలా? ఆ జనాలు ఎవరికి తెలియదా? అరే ఎంతసేపటికి జనాలను పట్టుకొని మీరు అది కొనండి, ఇది కొనండి, అది ఖర్చు పెట్టండి, ఇది ఖర్చు పెట్టండి, ఏ మీరు ఇవ్వండి డబ్బులు, మీరు ఇస్తే మరి జనాలందరూ ఖర్చు పెడతారు. అందరికీ ఉంటుంది ఏదో ఒక దాని మీద టెంప్ట్ అయిపోతారు. కొంతమందికి బట్టలు నచ్చుతాయి, కొంతమందికి సామాన్లు నచ్చుతాయి, కొంతమందికి బంగారం నచ్చుతుంది, కొంతమందికి వన్ గ్రామ్ ఐటమ్స్ నచ్చుతాయి, కొంతమందికి సిల్వర్ నచ్చుతుంది. ఇలా రకరకాలు ఉంటాయండి. అవి ఊరిక పొద్దస్తమానం కొనుక్కోండి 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 అని అంటుంటే బాగున్నాయి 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 అని అంటుంటే పోతారు. మరి పోయి చూ చూడంగానే ఏదో చూసొద్దాంలే కొనకపోయినా పర్లేదు అనుకొని పోతారు. తీరా అక్కడికి పోయిన తర్వాత నచ్చుతుంది, నచ్చిన తర్వాత కొంటారు. కొనేదంతా అనవసరం ఖర్చు కదండి, ఆలోచన లేని వాళ్ళకి చేసినట్టే కదా.
మీ దగ్గర డబ్బులు అంత ఎక్కువైపోయి కొట్టుకుంటుంటే మీరు కొనుక్కోండి, నష్టం లేదు. కానీ జనాలందరినీ కొనుక్కోండి కొనుక్కోండి అని పొద్దస్తమానం ఏందా ఈ మ్యూజిక్, నాకు అర్థం కావట్లే. అరే ఒక ప్రమోషన్ తర్వాత ఇంకో ప్రమోషన్, ఒక ప్రమోషన్ తర్వాత ఇంకో ప్రమోషన్, పిచ్చి పట్టిందా ఏంది మీకు? అంటే మీకు ఇంకా వేరే ప్రమోషన్స్ ఏం రాక వచ్చిన దాన్ని పట్టుకొని ఏలాడుతూ ఇక ఏదో నేను చేయడం స్టార్ట్ చేశాను ప్రమోషన్స్, మీరందరూ ప్రమోట్ చేసే వాళ్ళందరూ నా దగ్గరికి రండి నేను చేసి పెడతానని చెప్పినట్ట ఏముందండి ఆ వీడియోల్లో? నాకు అర్థం కావట్లే, అంత సోది తప్ప ఏముంది చెప్పండి. అరే జంతువులు పక్షులు లేకపోతే మనం బతకలేమా? ఇంకా ప్రపంచం మొత్తం అంధకారం అయిపోతుందా? ఇంకొక విషయం అనేది జరగదా ఇంట్లో? ఇరవై నాలుగు గంటలు ఈ విషయాలు తప్ప ఇంకొకటి లేదా? అంటే ఈ రెండు మాత్రమే బతికిస్తాయా కొంతమంది యూట్యూబర్స్ని? ఇంతకుముందు కొంతమంది వ్లాగర్స్ ఉండేవాళ్ళు, అంటే లారీ నడిపేవాళ్ళు, మీకు ఐడియా ఉండుంటుంది. అది ఎలా అంటే కోతిని పాపం ఎక్కడో కొన్ని కొనుక్కొని తెచ్చారట్టుంది, పాపం కొనుక్కొని తీసుకొచ్చాక దాన్ని రోజు వాళ్ళతో పాటు లారీలో తిప్పుతూ ఉండేవాళ్ళు. ఇంకా ప్రతీది ఆ దానికి ఏం పెడుతున్నాము, అది ఎలా తింటుంది, మేము డ్రైవ్ చేసేటప్పుడు అది మళ్ళీ మాతోటి ఎలా బిహేవ్ చేస్తుంది, మేము అన్నం తినేటప్పుడు దానికి ఎలా తినిపిస్తాము, ఎలా పెడతాము, దానికి రెస్ట్ ఎలా ఇస్తాము, మరి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత దాన్ని ఎలా చూసుకోవాలి ఏంటి అని చెప్పి ఒకళ్ళు వీడియో తీయడం స్టార్ట్ చేశారు. జనాలందరూ అబ్బాయి ఏంది ఇది ఇంత బాగుంది, అసలు మనం అలా పెంచుకోవచ్చా నిజంగా అని చెప్పేసి మనం చూడడం స్టార్ట్ చేశారు. చాలామంది కామెంట్స్ పెట్టేవాళ్ళు, అసలు ఆ కోతి మీద విపరీతమైన ఎఫెక్షన్ అనేది పెంచుకున్నారనమాట. అయితే ఇక ఆ తర్వాత అది చూసి చాలామంది యూట్యూబర్స్ జంతువుల్ని తెచ్చుకొని పెట్టడం మొదలుపెట్టారు. ఇక చూసింది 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 యూట్యూబ్ ఒక వన్ ఇయర్ చూసింది. చూసిన తర్వాత ఏం చేసిందో తెలుసా, అలా పెంచుకునే వాళ్ళందరి ఛానళ్ళకి ఆటోమేటిక్గా ఏదో ప్రాబ్లం అనేది తీసుకొచ్చి పెట్టేసింది. జంతువులు కదండి, వాటిని ఊరికే చూపించినా యాక్ట్ అనేది ఉంటుందన్నమాట. అలా వాటి మీద మనం డిపెండ్ అయ్యి అలా చెయ్యొద్దు, చూయించొద్దు, మనకు ఆ హక్కు లేదు. అలానే చాలామంది పోలీసులు, లాయర్లు వీళ్ళు కంప్లైంట్స్ అయితే ఇట్లా కోర్టులో పెట్టడం జరిగింది. స్టేషన్లో కంప్లైంట్స్ ఇస్తే అవి కోర్టు దాకా వెళ్ళాయి. ఎందుకంటే వీళ్ళు జంతువులను బలవంతంగా ఆపి హింసిస్తున్నట్టుగా వీళ్ళైతే పెట్టడం జరిగిందనమాట. సో వాటిని మళ్ళీ తిరిగి అడవుల్లో వదిలేయాలి, ఎవరు పెంచుకోకూడదు, ఇలా చూపించకూడదు అని చెప్పేసి ఒక యాక్ట్ అయితే తీసుకో అంటే దాని కింద వేయడం అయితే జరిగింది కేసు అనేది. సో న్యాయస్థానం కూడా మంచి తీర్పే ఇచ్చింది, అలా చేయకూడదని. ఇంకా అప్పటి నుంచి వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ జంతు సంరక్షణాధికారులు వాటిని తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వాటిని అడవిలో అయితే వేసేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఏ యూట్యూబర్ అట్లా చేయడానికి ఛాన్స్ అనేది ఇవ్వట్లేరు. అలాగనే ఈ చిన్న చిన్న ఈ పక్షులు ఏం చేశాయి, చిన్న జంతువులు ఏం చేశాయి, సాధు జంతువులు ఏం చేశాయి, వీటిని చూపించుకొని వీళ్ళు పబ్బం గడిపేస్తున్నారు. మరి వీటికి ఏదన్నా రావాలో లేకపోతే ఎవరన్నా అదేంటి న్యాయం కావాలి, ఇలా చెయ్యొద్దు, ఇలా చేస్తున్నారని చెప్పేసి పూనుకోవాలో అట్లా పూనుకుంటే అప్పుడు వీళ్ళ ఛానళ్ళని తీసేస్తే తిక్క కుదురుతుంది అనమాట ఒక్కొక్కళ్ళకి. ఇంకా దీంట్లో వేరే లైఫ్ ఏది లేదా అండి, వేరే కంటెంట్ ఏం లేదా, ఇక వాటి మీదనైనా నాకు అర్థం కావట్లే అసలు, వాటి మీదనైనా పొద్దస్తమానం ఇంకా వేరేది ఏది లేనట్టు. సో వీటి మీద కూడా ఎవరైనా చర్యలు తీసుకుంటే అప్పుడు సరిపోతుందన్నమాట. నేనైతే అదే కోరుకుంటున్నాను. సో ఇంకోటి ఫ్రెండ్స్, మీరందరూ హైప్ చేయకపోతే మాత్రం నాకు కొంచెం ఛానల్ హైప్ అయితే చేయండి. కింద కామెంట్ సెక్షన్ని పక్కకి స్వైప్ చేస్తే మీకు హైప్ అని పాయింట్స్ కనిపిస్తాయి. మీరు పాయింట్స్ ఇస్తే మన ఛానల్ గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. సో గ్రోత్ తగ్గితే మనకి చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఆగిపోతూ ఉంటుంది కదా. ఇంకా ఇంకా కొన్ని రోజుల్లో బిగ్ బాస్ కూడా వచ్చేస్తుంది. మనం బిగ్ బాస్ని కూడా మరి మాట్లాడుకోవాలి కదా. మనకి చక్కగా అదేంటి ఎక్కువ ఉంటుందన్నమాట ఈసారి బిగ్ బాస్ మీద క్రేజ్ అయితే మామూలుగా లేదు. సో చూద్దాం ఎలా ఉంటాయి ఎపిసోడ్స్, మనం ఏం మాట్లాడాలి ఏంటనేది కూడా ఆలోచిద్దాం. ఇక ముందు ముందు కూడా మంచి మంచి వీడియోస్ రావాలంటే మరి నాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది కదండి మీరు పాయింట్స్ ఇస్తే. సో ఆలోచించండి ఫ్రెండ్స్, మీరైతే నాకు హైప్ ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగనే మన వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. అలానే షార్ట్స్లో బ్యూటీ టిప్స్ పూర్తిగా డీటెయిల్గా ఇవ్వడానికైతే ప్రయత్నిస్తూనే ఉంటాను. సో అది కూడా చూసేయండి ఒక కంట అయితే. ఇక ఖచ్చితంగా ఉంటాను, మళ్ళీ రేపటి వీడియోలో కలుస్తాను. బాయ్.